ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గం గణపతయే నమః. ఓం దుం దుర్గాయే నమః. హరి ఓం. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గిః ప్రచోదయాత్. ఓం అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భసంభూతం తం రాహుం ప్రణమామ్యహం. ఓం రాహుగ్రహదేవతాయై నమో నమః. మనము ఈ యొక్క భూప్రపంచంలో ముఖ్యంగా మానవులందరూ కూడా గత జన్మలకు సంబంధించినటువంటి కర్మ ఫలితాలను అనుభవిస్తుల్లో ముఖ్యంగా శని కర్మకారకుడైతే ఆయన కర్మలని మాత్రం ఏ విధంగా చేయాలి, ఏ సమయంలో చేయాలో నిర్దేశిస్తే ఆ యొక్క కర్మలని పూర్వకర్మలు అలాగే అపరికర్మలుగా, అంటే మనిషి బ్రతికి ఉన్నంత కాలము ఆ కర్మలను హైరేజ్ అంటే ఎక్కువగా చేయటం, వాటి ద్వారా ఎన్నో రకాలైన ఇబ్బందులు పెట్టడం. అట్లాగే మనిషి చనిపోయిన తర్వాత అతను మరలా మళ్ళీ జన్మని అనుభవించేటంత వరకు, అంటే మరలా జన్మ వచ్చేంత వరకు అపరికర్మలని అనుభవిస్తూ ఉంటారు. అంటే ఈ భూలోకంలో చనిపోయిన వారి గురించి ఈ యొక్క అపరికర్మల్ని చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క అపరికర్మలకు అధిష్టాన దేవత రాహు. అంటే మరి ఇప్పుడు ఈ రాహుకేతువుల గురించి చర్చించడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకి మార్చి 30 తర్వాత శని మారాడు. అట్లాగే రేపు మే 14 తర్వాత గురుడు రాశి మార్పు జరుగుతోంది. మే 18 తర్వాత రాహువు ఇప్పటి వరకు మీనరాశిలో జలరాశిలో ఉన్నటువంటి రాహువు వాయుతత్వపు రాశి అయినటువంటి మిత్రుడైనటువంటి శని యొక్క కుంభరాశిలోకి తన యొక్క ప్రవేశాన్ని చేస్తున్నాడు పూర్వాభాద్ర నక్షత్రంలో 1వ పాదంలో ఉండి. కాబట్టి అందుకని ఈ రాహువుని గురించి మాట్లాడుతున్నాము. అట్లాగే తర్వాత కేతువు గురించి కూడా మాట్లాడదాము. మరి ఈ యొక్క రాహువు మనిషి అంటే ఈ యొక్క మనుషుల మీద రకరకాలైనటువంటి పరిభ్రమంతరమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని కలగజేస్తూ ఉంటాడు. ముఖ్యంగా ఈ రాహువు ఏ విధంగా ఉద్భవించాడో మనకి తెలుసుకుంటే చాలా భయంకరంగా ఉంటుంది. మనకి శాస్త్రానుసారం పురాణ గాథల ప్రకారం క్షీరసాగర మదనాన్ని చేసేటప్పుడు ఈ యొక్క దేవతలు రాక్షసులు కూడా మదిస్తూ ఉండగా ముందు విషం ఉద్భవించింది, తర్వాత అమృతం ఉద్భవించింది సముద్రంలోంచి. అప్పుడు దేవతలందరూ చక్కగా ఒక వరుసలో కూర్చొని అమృతాన్ని స్వీకరిస్తున్నారు, మరణం లేకుండా ఉండటానికి, ఇబ్బందులు కలగకుండా ఉండటానికి. అదే సమయంలో ఒక రాక్షసుడు వారితో పాటుగా కూర్చొని దేవతా రూపంగా కూర్చుకొని ఉన్నట్లే ఉండి ఈ యొక్క అమృతాన్ని సేవిస్తున్న సమయంలో మరి అంతటి మాయనే సృష్టించి మాయాధారి అయినటువంటి ఆ విష్ణుమూర్తి అది గమనించి తన యొక్క చక్రంతో, విష్ణు చక్రంతో ఆ యొక్క రాక్షసు యొక్క తలని చక్కగా మధ్య భాగంలో ఆ శిరస్సు వేరు మొండెం వేరుగా చేసేస్తాడు. అప్పుడు చేసినప్పుడు శిరస్సుతో కూడి ఉన్నటువంటి రాక్షసుడి యొక్క తలకాయని రాహువుగా పరిణమిస్తారు. అట్లాగే ఓన్లీ మొండెం మాత్రమే ఉన్నటువంటి ఆ యొక్క రాక్షస దేవతల్ని, రాక్షసుల్ని మనకి కేతువుగా ఈ యొక్క పురాణ గాథ తెలియజేస్తోంది. మరి ఈ రాహువు తల్లిదండ్రులైనటువంటి కశ్యప మహాముని అట్లాగే సింహిక వీరిరువురు కూడా అసుర సంధ్య వేళలో, అంటే అటు సాయంత్రం మధ్యాహ్నము కాదు అటు రాత్రి కాదు, అసుర సంధ్య వేళలో తమ యొక్క కార్యకలాపాలను తీర్చుకోవటం ద్వారా, అంటే రతిక్రీడ యందు పాల్గొనడం ద్వారా ఆ అసుర సంధ్య వేళలో ఈ రాక్షసుడైనటువంటి రాహువు పుడతాడు. అందుకనే ఈ యొక్క అసుర సంధ్యా సమయంలో మనం తినటం కానీ పడుకోవటం కానీ వేరే వేరే అన్య కార్యక్రమాలు చేయకూడదని మనకి మహామునులు తెలియజేశారు. ఆ విధంగా పుట్టడం ద్వారా సూర్యాస్తమయం సమయంలో జరిగినటువంటి ఆ రాహు యొక్క జననం వలన రాహువుకి అన్ని అంటే మూఢనమ్మకాలు మీద విశ్వాసం అంటే నమ్మకాల మీద విశ్వాసం లేకపోవటం, గురువుల యందు భక్తి పారవస్యం లేకపోవటం, అట్లాగే అన్ని అగాధాలు విగాధాలు వికాతాలు ఇబ్బందులు మానసిక వికారాలను కలుగజేసేటటువంటి వాళ్ళలో ప్రప్రథముడు రాహువు. శనివత్ రాహువు అంటే శని ఇచ్చే ఫలితాలన్నీ రాహువు ఇస్తాడు. మరి ఈ రాహువు ఇప్పుడు శని యొక్క క్షేత్రంలో ఎవరి నక్షత్రంలో ఉంటున్నాడు? పూర్వభాద్ర గురు నక్షత్రంలో ఉంటున్నాడు. అంటే మనకి గ్రహాలన్నీ కూడా అవి ఉన్నటువంటి రాశి ప్రభావాన్ని, రాశ్యాధిపతి ప్రభావాన్ని ఏదో కొంతవరకు ఇస్తూ అవి ఉన్నటువంటి స్థితి ప్రకారం ఇస్తాయి. కానీ ఈ రాహుకేతువులు అట్లా కాదు. రాహువు తను ఉన్నటువంటి రాస్యాధిపతి అయినటువంటి శని యొక్క ఫలితాలను ఇస్తాడు, తను స్వయంగా తనకున్నటువంటి పోర్ట్ఫోలియోస్ ప్రకారం తనిచ్చే ఫలితాలను ఇస్తాడు, తను చూస్తున్న భావ ఫలితాలను ఇస్తాడు, భావాధిపతి ఫలితాలను ఇస్తాడు, రాహు ఉన్నటువంటి నక్షత్రాధిపతి అయినటువంటి గురుడి యొక్క ఫలితాలు కూడా ఇస్తాడు. కాబట్టి ఇన్ని రకాల వేస్లో రాహువు కుంభరాశిలో అడుగు పెడుతున్నాడు మే 18వ తారీఖున. కాబట్టి మే 18 నుంచి డిసెంబరు 2026 వరకు కూడా దాదాపు ఒక సంవత్సరంన్నర పాటు ఈ రాహువు తన యొక్క క్రీడా విన్యాసాల ద్వారా ఎన్నో మార్పులు అటు దేశం మీద, ఇటు ప్రపంచము, అట్లాగే అంతరిక్షంలో, అట్లాగే మనకు ఉన్నటువంటి పంచభూతాలని ఆవహించి ఉన్నటువంటి ఎన్నో రకాలైనటువంటి నెగిటివ్ ఎఫెక్ట్స్ ద్వారా ఈ రాహువు మన యొక్క మానవ జీవితం మీద వారి యొక్క సొంత జాతకాల ద్వారా ఏ ఏ రాసుల్లో, అట్లాగే రాహు మహర్దశలు నడుస్తున్నవారు, రాహు అంతర్దశలు నడుస్తున్నవారు, అట్లాగే జాతకంలో లగ్నం నుంచి కానీ చంద్రుడి నుంచి కానీ ఈ రాహువు ఉన్నటువంటి స్థితిగతులు, రాహుతో కలిసి ఉన్నటువంటి గ్రహాలు, ఇట్లా పరిపరి విధములుగా రాహువు తన యొక్క విన్యాస క్రీడలని మనుషుల మీద ప్రభావితం చేస్తూ కొంతమందికి వృద్ధిని కలుగజేస్తాడు, మరికొంతమందికి రాసుల వారికి ఆ ఇబ్బందిని, అభివృద్ధి పదంలో ఉన్నటువంటి వారిని కిందకు పడవేయటం, జైళ్ళల్లో వేయించటం, అట్లాగే కుటుంబంలో విఘాతాలు కలగటం, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి సమస్యల్ని క్రియేట్ చేసేవాడు రాహువు. ఎందుకంటే శని యొక్క క్షేత్రంలో ఉండటం ద్వారా, కుంభరాశిలో ఉండటం ద్వారా. కాబట్టి ఈ యొక్క రాహువు చేసేటటువంటి విన్యాసాలు ద్వాదశ రాశుల్లో వారికి ఉన్నప్పుడు ఏ విధంగా ఉంటాయి ప్రస్తుతం ఈ యొక్క 1.5 ఇయరు, అట్లాగే ఈ యొక్క రాహువుకి అధిష్టాన దేవత దుర్గాదేవి, అట్లాగే ఈ యొక్క రాహుకేతులు ఇద్దరికి అధిష్టాన దేవుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. కాబట్టి ఎవరైనా సరే ఈ రాహువు వలన మనం రాశుల ప్రకారం చెప్పుకునేటప్పుడు ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు కలుగుతాయో అన్ని రకాల ఇబ్బందులకి దుర్గామాత మాత్ర ఆశీర్వచనం మాత్రమే మనకి శ్రీరామ రక్ష. కాబట్టి మరి శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో, మా యొక్క పీఠంలో ఈ యొక్క ఓం శ్రీమాత్రే నమః. ఈ యొక్క పీఠంలో ఈ యొక్క గ్రహాలకి సంబంధించినటువంటి శాంతులు, జపాలు, హోమాలు, అట్లాగే నిత్య అనుష్ఠాన జప పారాయణలు జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా చండీ సప్తశతి, వనదుర్గా హోమాలు, అట్లాగే ఈ రాహు యొక్క జపశాంతులు కానివ్వండి, దాన ధర్మాదులు కానివ్వండి, వారి యొక్క జన్మ జాతకరీత్యా రాహు వలన కలిగేటటువంటి ఎన్నో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని ప్రభావితం చేస్తూ ఏ విధంగా ఉంటాయో తెలుసుకొని వారు ఈ విధంగా చేసుకోవటం, అట్లాగే పర్సనల్గా కూడా వారు ఈ సంతానం లేనివారు, కుటుంబ అన్యోన్యత లేనటువంటి వారు ఏ విధంగా ఏ పూజలు చేసుకోవటం ద్వారా వారి యొక్క జీవితంలో ఈ రాహు యొక్క ఇబ్బందుల నుంచి తప్పించుకోవటానికి అనుకూలమైనటువంటి పరిస్థితులను కూడా వీరు తెలుసుకొని గనక ఈ సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి, దుర్గాదేవిని ఏ సమయంలో ఏ రోజుల్లో ఈ యొక్క సూత్రాలు పాటించి ఉపవాస దీక్షలు కనుక చేసుకున్నట్లయితే వారికి అనుకూలమైనటువంటి పరిస్థితులు కలుగుతాయి. కాబట్టి ఈ రాహు యొక్క స్థితిగతులు మేషాది ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటాయి, ఏ ఏ రాశుల వారికి రాహు చేసేటటువంటి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో మరి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనకున్నటువంటి నవగ్రహాలలో సప్తగ్రహాలు ఒక పక్కన ఉంచగా ఈ రాహుకేతువుల్ని షాడో ప్లానెట్స్ అంటే ఛాయాగ్రహాలు, కాల్పనిక బిందువులు అంటారు. ఇవి ఏ రాశిలో అయితే ఉంటాయో ఆ రాశి యొక్క ఆ రాశ్యాధిపతి యొక్క, అట్లాగే ఇవి ఏ నక్షత్రంలో ఉంటే ఆ నక్షత్రాధిపతి యొక్క, ఏ గ్రహం వీటిల్ని చూస్తుందో ఆ గ్రహం యొక్క ఫలితాలు, అట్లాగే ఈ గ్రహం ఏ రాశుల్ని, ముఖ్యంగా రాహువు 5వ స్థానాన్ని, 9వ స్థానాన్ని, 7వ స్థానాన్ని చూస్తూ ఉంటాడు. అంటే ఇప్పుడు కుంభరాశిలోకి వస్తున్నటువంటి రాహువు తన యొక్క అపసవ్య, అంటే వీళ్ళు అపసవ్య దృష్టిని కలిగి ఉంటారు. మిగతా గ్రహాలు వక్రించినప్పుడు మాత్రం కొంచెం వెనక భావాలను ఇస్తారు, కానీ వీరు ఎప్పుడూ కూడా అంతరిక్షంలో అపసవ్య దశలో తిరుగుతూ ఉంటారు. కాబట్టి ఈ కుంభరాశిలో మారేటటువంటి మే 18న మారుతున్నటువంటి రాహువు మరి కుంభరాశి యొక్క ఫలితాలని అక్కడ ఉండి తన యొక్క దృష్టి తులారాశి మీద, 5వ రాశి మీద, సప్తమ దృష్టి సింహరాశి మీద, నవమ దృష్టి మిథున రాశి మీద పడుతుంది. కాబట్టి ఈ యొక్క రాశుల్లో ఉన్నటువంటి గ్రహాలు ఈ యొక్క రాశి ఫలితాలు ఇస్తాయి. అట్లాగే ఇప్పుడు మనకి ఈ యొక్క మే 18 నుంచి జూన్ 6 వరకు కుజుడు ఆల్రెడీ మనకి కర్కాటక రాశిలో ఉన్నాడు. కాబట్టి ఈ కుజుడు అష్టమ దృష్టితో రాహువును చూడటం చాలా చాలా అరిష్టకరమైనటువంటి దేశ విపత్తు అనుకోండి, లేదా మానవ జీవితాల్లో వారు పుట్టినప్పుడు కానివ్వండి, ఇప్పుడు గోచార రీత్యా కర్కాటక రాశి ఇంకా కొన్ని రాశుల వారికి కానివ్వండి, ఈ యొక్క కుజ దృష్టి రాహు మీద పడడం ద్వారా ఎన్నో రకాలైనటువంటి విపత్తులు, ప్రమాదాలు, అట్లాగే రకరకాలైనటువంటి ఇబ్బందులు కలగటానికి ఎక్కువ ఆస్కారాలు ఉన్నాయి. దీన్ని సర్పదోషం అంటారు. రాహుకేతువులకి సర్పదోషానికి చాలా చాలా సంబంధం ఉంది. అట్లాగే మనకి రెండు రకాల పద్ధతులు ఉంటాయి. రాహువు వామాచార పద్ధతికి అధిపతి అయితే, కేతువు మనకి దక్షిణాచార పద్ధతికి అధిపతి అవుతాడు. అంటే చాలామంది ఈ యొక్క వామాచార పద్ధతిని ఈ మధ్యకాలంలో దాన్ని మనకి సాత్వికమైన వామాచార పద్ధతులు కూడా ఉన్నాయి, కానీ వాటిల్ని రజోగుణ తమోగుణ పద్ధతి ద్వారా రకరకాల విన్యాసాలను చేస్తూ ఆర్థికంగా ధనాన్ని సంపాదించుకోవడానికి చేసేటటువంటి పనులలో ఈ రాహువుని ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. కాబట్టి సాధ్యమైనంత వరకు రాహువు సాత్వికంగా మనకి ఉన్నటువంటి మన ఋషులు ఇచ్చినటువంటి ఎన్నో దుర్గా సూక్తాలు ఉన్నాయి, చండీ సప్తశతి ఉంది, అట్లాగే దశమహావిద్యల్లో వాటిని సాత్వికంగా ఉపయోగించుకునే పద్ధతులు ఎన్నో ఉన్నాయి, ప్రదక్షిణ కర్మ క్రమాలు ఉన్నాయి, దైవారాధనలు ఉన్నాయి, ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన ఎన్నో ఆరాధనలు ఉన్నాయి. వీటన్నిటిని చేసుకోవటం ద్వారా ఎవరికైతే రాహుకేతువుల దోషాలు ఉన్నాయో, సర్పదోషాలు, ముఖ్యంగా మనకి పితృదోషము, గురుదోషము, పత్ని దోషము, సర్పదోషము, ఇట్లా ఎన్నో రకాల దోషాలు మనల్ని పట్టి పీడిస్తూ ఉంటాయి. అంటే మన తాత ముత్తాతలు చేసుకున్నటువంటి పాపకర్మలు, పూర్వజన్మల్లో మనం చేసుకున్నటువంటి ఎన్నో కర్మలన్నీ కూడా ఈ రాహుకేతువుల ద్వారా ఇప్పుడు ప్రజెంట్లో మనల్ని అనుభవింపజేసేటటువంటి పరిస్థితిని ఈ యొక్క సర్పదోషాలు ఎన్నో రకాలుగా ఇబ్బందులు ఎదగనివ్వవు. వీటిల్లో ముఖ్యంగా కాలసర్పదోషము అంటే జన్మలగ్నంలో రాహు ఉండి సప్తమంలో కేతు ఉంటే, ఈ రెండింటి మధ్య గనక గ్రహాలు ఉన్నట్లయితే, సవ్యదశలో ఉంటే, అంటే రాహువు నుంచి అపసవ్య దశలో కేతు వరకు గ్రహాలుంటే జన్మజాతకంలో దాన్ని కాలసర్ప యోగ దోషము అంటారు. ఇది మహా డేంజర్ అని చెప్పి అనుకోవచ్చు. అంటే డేంజర్ అంటే భయపడాల్సిన అవసరం ఏం లేదండి. అనుకున్న కార్యక్రమాలు ముందుకు వెళ్ళనివ్వవు. అట్లాగే ప్రతి విషయంలో వారికి చిరాకు, పరాకు, ఇబ్బందులు, ఒక రకమైనటువంటి నిర్జీవమైనటువంటి స్థితి ఈ యొక్క కాలసర్ప యోగ దోషం కలిగినటువంటి ఉంటుంది. కాబట్టి వీరికి కూడా ఎన్నో ప్రత్యామ్నాయ పద్ధతులు ఉన్నాయి. అలాంటివి మాలాంటి గురువుల్ని సంప్రదించడం ద్వారా మీకు చక్కటి ఆ యొక్క ఫలితాలు కనిపించేటటువంటి ఎన్నో ప్రయోజనకరమైనటువంటి పూజలు, దానాలు, హోమాలు, ధర్మ ఇలాంటివన్నీ కూడా ఎన్నో పూజలు ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా ముఖ్యంగా కేతువు దక్షిణాచార పద్ధతి, ఈయనకి మడి అంటూ అట్లాగే ఆచారాలు, సాంప్రదాయాలు, గురువుల పైన మన్నన ఇలాంటివన్నీ కూడా కేతువు చక్కగా మనకి అవకాశం ఇస్తూ ఉంటాడు. కాబట్టి కేతువు గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు మనం మాట్లాడుకునేటటువంటి ద్వాదశ రాశుల్లో ఈ రాహువు కుంభరాశిలో ఉన్నప్పుడు మేష నుంచి మిగతా రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలని ఈ రాహువు కలుగజేస్తాడో మనం తెలుసుకుందాం. ఓం దుమ్ దుర్గాయే నమః. Meena Rasi వారికి ఈ యొక్క రాహుకాల అంటే కాలసర్ప యోగము ప్రభావము అనేటటువంటిది దాదాపుగా 1.5 ఇయర్ బట్టి అనుభవిస్తూనే ఉన్నారు. ఎన్నో రకాలుగా, నానా విధాలుగా, మెయిన్ అనారోగ్యపరంగా, అప్పుల పరంగా, వడ్డీలు అంటే ఏదైనా బయట నుంచి డబ్బులు తెచ్చి పెట్టుబడి పెడితే అది కూడా నష్టపోవటం, ఒకటి కాదండి, అన్ని రకాల సమస్యలు ఎదుర్కొన్నారు. ఎందుకంటే ఈ కాలసర్పయోగ దోషంలో కాలసర్పము అనే దాంట్లో కాలాన్ని రాహు సూచిస్తాడు, సర్పాన్ని కేతువు సూచిస్తాడు. సరే, కేతువు గురించి తర్వాత చెప్పుకుందాం. అంటే కాలము అమ్మవారి చేతుల్లో అధీనమై ఉంటుంది. అంటే దుర్గాదేవి అనుగ్రహం ఉండాల్సిందే, లేకపోతే రాహువు చాలా చాలా విన్యాసాలు చేసేస్తాడు మనుషుల మీద. మరి ఇప్పుడు ఆయన మే 18 తర్వాత 12వ స్థానం శనిక్షేత్రం మిత్రక్షేత్రంలోకి వస్తున్నాడు. ఇంకా ఇప్పటి వరకు గురుక్షేత్రంలో ఉండి కాస్త శుభకార్యాలని ఏదో నమ్మినా నమ్మకపోయినా ఇచ్చాడు. ఇప్పుడు 12లోకి వస్తున్నాడు. అంటే దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్న వారికి చుక్కలు చూపించేటటువంటి పరిస్థితి ఈ యొక్క రాహు తీసుకుంటున్నాడు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళకి ఏం నాడిసిన ప్రభావం నడుస్తుంది. ఇటు శని రాహువులు మీనరాశి వాళ్ళని కాస్త గేమ్ ప్లే చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్త వహించండి. ముఖ్యంగా దూర ప్రాంతాలకు తీసుకెళ్లే అవకాశాలు ఉంటాయి. అంటే ఉద్యోగపరంగా కావచ్చు, ఆకస్మికంగా జరుగుతుంది, భార్యాభర్తలు దూరం అయిపోవటం కావచ్చు, లేదా చదువుకునే విద్యార్థులు వారు అనుకున్నటువంటి లాభస్థితిని దూరం కావచ్చు. వాళ్ళు ఎన్నో ఊహించుకుంటారు, అది చదివేద్దాం, అది లేకపోతే దూర ప్రాంతాలకు వెళ్ళి చదువుకుందాం అని. ఇప్పుడు పరిస్థితులు కూడా దానికి అనుకూలంగా లేవు కాబట్టి వారు అనుకున్నది జరగడం కష్టం. అట్లాగే ఆర్థిక ఇబ్బందుల వలన వీరు సంఘంలో తమకున్నటువంటి కీర్తి ప్రతిష్టలు దెబ్బతినే అవకాశం ఉంటుంది. తండ్రి వలన మాటలు పడి దూరం అయ్యే అవకాశాలు మీనరాశి వారికి ఉన్నాయి. అట్లాగే తండ్రి చేసిన అప్పులు తీర్చడంలో వీళ్ళు ఫెయిల్ అయ్యి వీరిని వీరే నిందించుకోవటం, వీరి సమస్యని వీరే పెద్దది చేసుకోవటం, దాని వలన అనారోగ్యాలు, మానసిక చింతతి ప్రభావాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ యొక్క కాలానికి అధిష్టాన దేవతగా రాహు ఉంటే ఈ రాహువుని స్తబ్దత చేసి రాహువుని నిర్బంధించేటటువంటి శక్తి ఒక్క దుర్గాదేవికి ఉంది. కాబట్టి వీరు ముఖ్యంగా దుర్గాదేవిని ఆరాధించండి. చండీ హోమాన్ని చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. లేదా 18 రోజులు 18 సార్లు రోజుకి దుర్గా సూక్త పారాయణ చేయించండి మాలాంటి గురువుల చేత. ఇలా చేసుకోవడం ద్వారా మీకు ముందు ఆ యొక్క భయం అనేది ఎక్కువ అవుతుంది. ముఖ్యంగా ఆందోళన, భయము, చేసే పని యందు అనుమానము, లేకపోతే అవతల వ్యక్తుల నుంచి అవమానం, ముఖ్యంగా ఫ్రెండ్స్ అవమానించటం, దాన్ని తట్టుకోలేక మీరు రకరకాల చర్యలు చేసుకోవటం, ఇలాంటివన్నీ జరగటానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా సంతానపరమైనటువంటి విషయంలో కానీ మాతృపరమైనటువంటి విషయంలో ఎదురు దెబ్బలు ఎక్కువగా జరుగుతాయి. విద్యార్థులు తమ యొక్క శక్తిని కోల్పోయే పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఆకస్మికంగా భార్యాభర్తలు మధ్య కోర్టు వ్యవహారాల దాకా వెళ్ళే అవకాశాలు కలుగుతుంది రాహు యొక్క దృష్టి పడటం ద్వారా. చేసే బిజినెస్ల్లో, అంటే చేసేటటువంటి బిజినెస్ల్లో ఒకరికి ఒకరికి మధ్య సఖ్యత లోపించి ఎవరి యొక్క ఎవరైతే పెట్టుబడి పెడతారో ఆ పెట్టుబడులు ఇచ్చేయమని చెప్పి గొడవలకు దిగుతారు. దాని ద్వారా లాయర్లకు పెట్టాల్సి వస్తుంది డబ్బంతా తీసుకెళ్ళి. ప్రయాణపు విషయంలో కూడా అనవసరమైన ప్రయాణాల ద్వారా ఆర్థికంగా నష్టపోతారు. అనుకున్న ప్రతి మనసులో ఏదైతే కార్యం లాభిస్తుంది అనుకుంటారో ఆ లాభాలన్నీ కూడా వీరికి కొంత ఇబ్బందులకి గురయ్యే అవకాశం ఉంటుంది. ఉద్యోగ విషయంలో అక్కడికి ఇక్కడికి మారే అవకాశాలు ఉంటాయి. ప్రయాణాల ద్వారా ఉద్యోగం చేసే వాళ్ళకి అలసట ఎక్కువగా కలుగుతుంది. కాబట్టి ముఖ్యంగా వీరు దుర్గా సూక్తాన్ని లేదా సర్పసూక్త పారాయణలు చేయించుకుంటూ ఈ మీనరాశి వారు ఆల్రెడీ వీళ్ళకి అన్ని రకాలుగా నిర్బంధించి ఉంది గ్రహస్థితి అంతా కూడా ఎప్పటి నుంచో. దానికి తోడు ఇప్పుడు ఈ రాహు 12లోకి వచ్చి లేనిపోని దుష్కర్మలు చేయించే అవకాశం ఉంటుంది. ఎక్కడ పడితే అక్కడ పోకండి. ఎందుకంటే మనసు బాగాలేదని చెప్పి ఒక్కోసారి మీరు తెలియకుండా వెళ్ళి శ్మశానంలో కూడా కూర్చుంటారు. ఆ యొక్క పీడలు కూడా పిశాచ బాధలు మీకు పడతాయి. అందుకని అలాంటివి చేయకండి. దూరంలో ఏది లేదు, ఉన్న చోటే కూర్చొని దుర్గాదేవిని ఆరాధించండి చాలు. ఆ దుర్గాదేవి మీకు ఆ యొక్క మీలో ఉన్నటువంటి నెగిటివ్నెస్ తీసేస్తుంది ఆవిడ. కాబట్టి ఇలాంటివి చాలా ఉంటాయి ఈ యొక్క మీనరాశి వారికి. దూరంగా వెళ్ళి సాధించేది ఏం లేదు, దగ్గరగా ఉండి చక్కగా ఉండండి. అట్లాగే తల్లిదండ్రులను గౌరవించండి, తండ్రిని ఎక్కువగా గౌరవించండి, లేనిపోని అప్పులు చేయకండి, దుష్కర్మలు చేయకండి, దుర్వ్యసనాలు ఫ్రెండ్స్తో దూరంగా వెళ్ళడం, లేకపోతే మనసు బాగాలేదని చెప్పి మీకు మీరే అనుకొని లేనిపోని దుర్వ్యసనాలు చేసుకోవడం ద్వారా ఆరోగ్యం క్షీణిస్తుంది, డబ్బులన్నీ కూడా హాస్పిటల్కి పెట్టాల్సి వస్తుంది. కాబట్టి అట్లాగే గురువుల్లో కూడా చూసుకొని గురువులను ఎంచుకోండి, లేకపోతే అది కూడా ఒక మీకు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎన్నో విధాలుగా ఈ రాహువు చేసేటటువంటి క్రీడా విన్యాసంలో మీరు పావులు కాకుండా దుర్గాదేవిని, నాగేంద్ర స్వామిని ప్రార్థన చేసుకుంటూ చక్కగా వారిని ఆరాధిస్తూ, ఇంకా శక్తి సరిపోకపోతే గురువుల ద్వారా మంత్రశక్తిని జపశక్తిగా మార్చుకొని ఆ తీర్థాన్ని స్వీకరించటం, హోమాలు చేసుకోవటం, లేదా రాహుకి సంబంధించినటువంటి మినువులు వడల రూపంలో చేసి అమ్మవారికి శనివారం పూట అమ్మవారికి వేయించి తర్వాత 10 మందికి అది దానంగా చేయటం, లేదా పెరుగన్నాన్ని అమ్మవారికి నివేదన చేసి శనివారం పూట అందరికీ దానం చేయటం, ఇలాంటివి మనకి ఎన్నో రకాల శాస్త్రంలో ఎన్నో రకాలైనటువంటి పరిష్కార మార్గాలు ఉన్నాయి. అన్నిటినీ చక్కగా చేసుకోండి. దీపారాధన చేసుకోవచ్చు, రాహుగ్రహ స్తోత్రాన్ని చదువుకోవచ్చు, రాహుగ్రహ జపాన్ని చేయించుకోవాలి, దానం ఇచ్చుకోవాలి. చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. వీటిల్లో కొంతమంది దీన్ని వెక్కిరించే వాళ్ళు ఉన్నారు, రకరకాలుగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. మనకు అనవసరం.
మనం చేయాలనుకున్న మన కోసం మనం చేసుకోవాలి, 10 మంది కోసం ఏది చేయకూడదు. ఎప్పుడూ కూడా ఈ జపాలు, హోమాలు, దానాలు ఎవరో విక్రిస్తూ ఉంటారు, ఎవరో రకరకాల మాటలు అంటారు, అది అనవసరం. సరైన గురువుని మీరే ఎంచుకోండి, మీకు నమ్మకమైన వాళ్ళ చేత చేయించుకోండి. దానివల్ల మీరే లాభపడతారు. అన్నవాడు ఎవడు కూడా మీకు లాభాన్ని చేయడు. కాబట్టి అలా అనుకోవాలి మనసులో మీరు. ఇవన్నీ కూడా ఒక్కోసారి తెలియకుండా మీకు స్ఫురణ వస్తూ ఉంటాయి, రకరకాల ధోరణుల్లోకి వెళ్తూ ఉంటారు. ఒక్కోసారి మీరు పూజలు కూడా చేయటానికి ఆ అర్హులు కాదేమో అనిపిస్తుంది, ఆ వైరాగ్య ధోరణి పోతుంది. ఇట్లా రకరకాల సమస్యలకి రాహు కారణమవుతున్నాడు. కాబట్టి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి, మనసుని కండిషనల్గా పెట్టుకోండి, సరైన ప్రణాళికలు తయారు చేసుకోండి. ఉద్యోగ విషయంలో భద్రత చాలా అవసరం. అటు ఇటు మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తల్లి ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. లేకపోతే తల్లి యొక్క అనారోగ్యం వలన మీకు ఆర్థికమైనటువంటి నష్టాలు కూడా కలగడానికి అవకాశాలు ఉన్నాయి. చేసిన అప్పులు, తండ్రి చేసిన అప్పులు తీర్చడంలో మీరు ఫెయిల్ అయ్యి బాధపడకండి. దానికి సరైన మార్గాన్ని అన్వేషించండి. అంతా దుర్గార్పణం దుర్గార్పణం, అంతా దుర్గాదేవి నాకు శ్రీరామ రక్ష అనుకుంటూ బతకండి 1.5 ఇయర్ తర్వాత అన్నీ ఇంకా నవంబర్ 23 తర్వాత ఇంకా ఘోరమైనటువంటి పరిస్థితులు కలగటానికి అవకాశాలు ఉన్నాయి. దుర్గాదేవి అనుగ్రహం మీకు కలుగుగాక. ఓం దుమ్. మే 18వ తారీఖున రాహువు కుంభరాశిలో సంచారం జరిగేటప్పుడు ముఖ్యంగా కొన్ని రాశుల వారికి దుర్గాదేవి మరియు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం కలగటానికి ఏమేం చేసుకోవాలో తెలియజేసుకునే ప్రక్రియలో ముఖ్యంగా అవి ఏమేమి రాశులంటే మీనరాశి, వృషభ రాశి, మిథున రాశి, ముఖ్యంగా కర్కాటక రాశి, సింహరాశి, అట్లాగే తులారాశి, వృశ్చిక రాశి, మకర రాశి, కుంభరాశి. ఇన్ని రాశుల మీద ఈ యొక్క రాహుగ్రహ ప్రభావం చాలా అత్యధికంగా ఉంటుంది. కాబట్టి వీరు తప్పనిసరిగా రాహుగ్రహానికి సంబంధించినటువంటి జపాలు చేయించండి, దానాలు, మినువులు దానం చేయండి, గారెలు చేసి పంచాలి. అట్లాగే దుర్గాదేవికి సంబంధించిన హోమాలు చేయించండి. చక్కగా 18 రోజులు దుర్గా సూక్త జపాన్ని ఆచరించండి. 6 రోజులు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన సర్పసూక్త పారాయణలు చేయించండి, జప పారాయణలు చేయించండి. ఇంకా సర్పదోషాలు, పితృదోషాలు ఉన్నవాళ్ళు సర్ప బలి కార్యక్రమాలు చేయించండి. పిల్లలు, అట్లాగే పిల్లలు లేని వాళ్ళు, పిల్లలు కావాలనుకునే వాళ్ళు, గర్భ విచ్ఛిన్నం జరుగుతున్న వాళ్ళు, అట్లాగే అకాల మృత్యువు పొందేటటువంటి పొందినటువంటి వారి ద్వారా కలిగే నెగిటివ్ ఎఫెక్షన్స్కి సంబంధించిన వారు ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పాశుపత హోమాలు చేయించుకోండి. ఇట్లా దుర్గాదేవికి సంబంధించిన చండీ హోమాలు చేయించండి. దీని ద్వారా అనారోగ్య సమస్యలు, అనుకున్న కార్యక్రమాలు వెనక్కి వెళ్ళటం, ఉద్యోగ భద్రత లేకపోవటం, మాట వాగ్దోషాలు, పితృదోషాలు, సంతాన దోషాలు, లేదా మీరు చేసేటటువంటి బిజినెస్ల్లో అరిష్టాలు, ఇబ్బందులు ఇవన్నీ కూడా తొలగిపోవటానికి, పితృదోషాలు, సర్పదోషాలు తొలగిపోవటానికి సుబ్రహ్మణ్య ఆరాధన, అట్లాగే చండీదేవి దుర్గాదేవిగా అవతరించింది కాబట్టి దుర్గాదేవికి సంబంధించిన చండీ సప్తశతి హోమాలు, పారాయణలు, దుర్గా హోమాలు చేయించుకోండి. అంతా శుభప్రదంగా ఉండటానికి రాసుల వాళ్ళు ఈ 1.5 ఇయర్లో మీరు అనుకున్నట్లుగా కంపల్సరీ చేయించుకోండి. ఈ రాసుల వాళ్ళు ముఖ్యంగా నవంబర్ 23 తర్వాత ఆగస్టు వరకు కూడా చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితులు. ఎందుకంటే రాహువు సొంత నక్షత్రంలో ఉన్నప్పుడు వీరికి ఇంకా ఈతి బాధలు ఎక్కువ అవటానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చక్కగా అందరూ ఆ యొక్క నామస్మరణలు చేసుకుంటూ శుభంగా సుఖంగా ఉండాలని ఆశీర్వచనం. ఓం దుమ్ దుర్గాయే నమో నమః.